C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ట్రాఫిక్ నియంత్రణ ప్రతి ఒక్కరి బాధ్యత. tandur డీఎస్పీ బాలకృష్ణారెడ్డి. జీవనోపాధికి ముప్పు కలిగించే విదేశీ కలుపు మొక్కల నివారణ కృషి, నివారణ పనులను ఉపాధి హామీలో చేర్చాలని ఈకో ఫార్మ్ సొసైటీ ఆధ్వర్యంలో అవగాహన. మాంసం వ్యర్థాల సేకరణకు దరఖాస్తుల ఆహ్వానం. tandur మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి. అంబేద్కర్ను అవమానించడం తగదు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. తాండూరులో అంబేద్కర్ విగ్రహానికి బీఎస్పీ నేతల పాలాభిషేకం. ట్రాఫిక్ నియంత్రణ ప్రతి ఒక్కరి బాధ్యత అని tandur డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యను నియంత్రించడంలో భాగంగా ప్రైవేట్ స్కూల్స్, కళాశాల యాజమాన్యాలు గురువారం tandur డీఎస్పీ బాలకృష్ణారెడ్డి సమక్షంలో ట్రాఫిక్ నియంత్రణ బారికేడ్లను అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ నియంత్రణ అందరి బాధ్యత అన్నారు. దీనికోసం ప్రైవేట్ స్కూల్స్, కాలేజీ యాజమాన్యం, అసోసియేషన్లు బారికేడ్లను అందజేయడం అభినందనీయమని కొనియాడారు. పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ సంతోష్ కుమార్, వివిధ కళాశాలలు, పాఠశాలల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
నమస్కారం. మా tandur ట్రాఫిక్ పోలీస్ వారి విజ్ఞప్తి, కాలేజీ ప్రిన్సిపల్స్ అండ్ లెక్చరర్స్ సార్కు నమస్కారం. స్టూడెంట్స్కు ఏం చెప్తారంటే సార్, ప్లీజ్ ట్రిపుల్ రైడింగ్ చాలా పోతున్నారు సార్. మీ మీ కాలేజీలలో కొంచెం ఇన్ఫామ్ చేస్తే ట్రిపుల్ రైడింగ్ పోకుండా, ఓవర్ స్పీడ్ పోకుండా, సౌండ్ పొల్యూషన్ వెహికల్స్లలో సౌండ్ పొల్యూషన్ చాలా ఉంది సార్. బుల్లెట్ ఉంటుంది, వాళ్ళు మాడిఫై చేసి సైలెన్సర్ విపరీతంగా హెవీ పొల్యూషన్ అవుతుంది. ఆ విధంగా చేస్తారని నా యొక్క విజ్ఞప్తి.
Tandur పట్టణంలో ట్రాఫిక్ సమస్యని అధిగమించడానికి ఈ ఇంపార్టెంట్ జంక్షన్స్ వద్ద స్పీడ్ని కంట్రోల్ చేయడానికి మరి కొన్ని బ్యారికేడ్స్ కావాలని చెప్పి టౌన్ సిఐ గారితో మాట్లాడి, తద్వారా వారు సంతోష్ గారు ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వాళ్ళు, ప్రైవేట్ కాలేజెస్ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి మనకి అడిగితే వాళ్ళు సుమారు 20 వరకు మనకి బ్యారికేడ్స్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఈ ఇంపార్టెంట్ జంక్షన్ దగ్గర పెట్టేసి స్పీడ్ కంట్రోల్ చేయడానికి మనం ఉపయోగిస్తున్నాం. అట్లాగే స్కూల్ టైమింగ్స్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా సిటీ అవుట్స్కట్స్లోనే భారీ వాహనాలు, గూడ్స్ వెహికల్స్ అన్నీ కూడా బయట ఆపేసి స్కూల్ టైంలో ఇబ్బంది కలగకుండా చూస్తున్నాము. రేపు మన వీళ్ళు చెప్పినట్టుగా స్కూల్ టైమింగ్స్లో ఆకతాయిలు కానీ మోటార్ సైకిల్స్ వాళ్ళు అతి వేగంగా సైలెన్స్ లేకుండా నడిపి అట్లాంటిది ఉంటే తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. అట్లాగే ట్రాఫిక్ నియంత్రణకి అన్ని విధాలుగా సహకరిస్తాము. మేము ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లలకి, విద్యార్థులకి అందరికి కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసి గట్టిగా పిల్లలు ఎవరు కూడా స్కూల్కి వెహికల్స్ తీసుకురాకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంది. మళ్ళీ మేము కేసులు బుక్ చేసిన తర్వాత వాళ్ళు మా పిల్లలు అని వాళ్ళు అడగడం కంటే ముందు కూడా వాళ్ళు పిల్లలు వెహికల్స్ డ్రైవ్ చేయకుండానే వాళ్ళు ఒక సర్క్యులర్ జారీ చేసేసి రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. ఈ ట్రాఫిక్ నియంత్రణకి కావాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తాం.
సార్, సీటింగ్ పైన అడిగాను.
సిటీ వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు head constable Chandrasekhar and women PC Radhika వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రతిరోజు కూడా మార్నింగ్ అవర్స్లో బస్ స్టాండ్ వద్ద, జూనియర్ కళాశాల వద్ద కూడా వాళ్ళు పెట్రోలింగ్ చేస్తున్నారు. వాళ్ళకి మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు కూడా ఒక కంప్లైంట్ రావడంతో దాన్ని అటెండ్ చేయడం జరిగింది. ఆ పెట్రోలింగ్ మఫ్టీలో ఉంటారు. అట్లాగే ఇంకా లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా పెట్రోలింగ్ టీమ్స్ మహిళా జూనియర్ కళాశాల వద్ద, డిగ్రీ కళాశాల వద్ద, బస్ స్టాండ్ వద్ద కూడా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి ఈవ్ టీజింగ్ కంప్లైంట్స్ ఉన్నా మేము వెంటనే అటెండ్ చేసి వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతాం.
విదేశీ కలుపు మొక్కల నివారణకు అందరూ కృషి చేయాలని ఈకో ఫార్మ్ సొసైటీ ప్రతినిధులు మెట్టు సాయి, సంపత్, తలారి ప్రభాకర్లు అన్నారు. గురువారం tandur నియోజకవర్గం బషీరాబాద్ మండలంలో విదేశీ కలుపు మొక్కల నివారణపై అవగాహన కల్పించారు. మండలంలోని బాద్లాపూర్, కాశీంపూర్, రెడ్డి గణాపూర్ గ్రామాల్లో పెద్దలు, యువకులు స్వయం సహాయక సంఘాల ప్రతినిధులతో కలిసి ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఈకో ఫార్మ్ సొసైటీ ప్రతినిధులు మాట్లాడుతూ విదేశీ కలుపు మొక్కల జీవ వైవిధ్యంతో పాటు వ్యవసాయ ఉత్పాదకతను తీవ్ర ముప్పుగా నిలుస్తాయని, కలుపు మొక్కలు స్థానిక వృక్షజాలంతో పోటీ పడుతూ వ్యవసాయ ఉత్పాదకతను తగ్గించడమే కాకుండా కలుపు నివారణ ఖర్చులు పెరుగుతాయని అన్నారు. దీంతో దిగుబడులు తగ్గి జీవనోపాధికి ముప్పు ఏర్పడుతుందని తెలిపారు. ఈ మొక్కలతో పశువులకు మేత తగ్గుతుందని వివరించారు. కావున విదేశీ కలుపు మొక్కల నివారణ అందరూ కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా విదేశీ కలుపు మొక్కల నివారణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో అనుసంధానం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఈకో ఫార్మ్ సొసైటీ ప్రతినిధులు ఔడి రాజశేఖర్, మొహమ్మద్ షా ఫైనల్, నవీన్, శివకుమార్, శ్రీనివాస్, సురేష్, మహేష్, పాండు, ఆయా గ్రామాల పెద్దలు, స్వయం సహాయక సంఘాల యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి హామీని వ్యవసాయంతో, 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 ఉపాధి హామీని వ్యవసాయంతో. ఉపాధి హామీ వ్యవసాయంతో, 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 ఉపాధి
ఉపాధి హామీ వ్యవసాయంతో, ఉపాధి హామీ వ్యవసాయంతో,
అనుసంధానం చేయాలి, అనుసంధానం చేయాలి, వ్యవసాయంతో, ఉపాధి హామీ వ్యవసాయం ఖాళీ గడ్డి చనిపోతుందని చెప్పేసి గడ్డే కాదు, మనకు పనికొచ్చే గడ్లు ఉంటాయి, పనికిరాని గడ్లు ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు కూడా ఇక్కడ విదేశీ కలుపు అంటున్నారు, పార్థీనియం హిస్టోప్రస్ అంటే మన వయ్యారి బామ్ అంటాం, కాంగ్రెస్ మొక్క అంటాం, అది కానీ మన సీసకమ్మరి కానీ, ఇంకా ఇప్పుడు పూల ముళ్ళ పూలలు ఉంటుంది ఒక మొక్క, చాలా చాలా విపరీతంగా విజృంభించిపోతుంది. ఇవన్నీ కూడా మనవి కాదు, బయట విదేశాలకు వెళ్ళి చాలా విపరీతంగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. అవన్నింటిని కూడా మనము బయాలజికల్ మెథడ్ అంటే మనుషుల ద్వారా తీసి నివారించాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే మన ఫుడ్ షార్టేజ్ వస్తుంది, దీంతో ఆహార భద్రతకి లోటు కలుగుతుంది, పశుపక్షాలకు కూడా ధాన్యం లేకుండా అవుతుంది. మధ్యప్రదేశ్ గవర్నమెంట్లో గవర్నమెంట్ కొన్ని వేల కోట్లు స్పెండ్ చేసింది ఖాళీ ఈ సీసకమ్మరిని. పశుపక్షాలకి హాని జరుగుతుంది, నేలకు హాని జరుగుతుంది, తాగే నీళ్ళకు కూడా హాని జరుగుతుంది కలుషితమై. మనం ఏం చేస్తున్నామంటే ఉపాధి హామీ ద్వారా కనుక అయితే జోడించి ఉపాధి హామీ ద్వారా మనుషుల ద్వారా తీపిస్తే మనకి పైసలు ఆదా అయితే, ప్లస్ ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. ఇది మనం ఉపాధి హామీతో జోడించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మనం దీనికి ర్యాలీ తీసినాం మీ ఊర్లో. నితిన్ ఏంటంటే సో అందుకే మీ ఊర్లో వచ్చి ఈరోజు ర్యాలీ కూడా నిర్వహించినాము. మీ అందరి సహకారం కూడా కావాలి మాకు. ఇట్లా ర్యాలీ చేద్దాం ఈరోజు మళ్ళీ ఇంకోటి.
tandur పట్టణంలో మాంసం వ్యర్థాల సేకరణ, రవాణా నిర్వీర్యం చేసే ఏజెన్సీల నియామకం కోసం మళ్లీ బహిరంగ వేలం వేసేందుకు నిర్ణయించినట్లు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సుమ్మారెడ్డి తెలిపారు. ఇందుకోసం దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. మున్సిపల్ యాక్ట్ 2019 సెక్షన్ 52 కింద 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను పట్టణ పరిధిలో చికెన్, మటన్, చేప మాంసాల వ్యర్థాలను సేకరణ, సైంటిఫిక్ డిస్పోజబుల్ చేసేందుకు అనుభవం ఉన్న కంపెనీల నుంచి దరఖాస్తులు కోరుతున్నట్లు స్పష్టం చేశారు. దరఖాస్తులు అందజేసేవారు మున్సిపల్ కమిషనర్ కార్యాలయం పేరుపై రూపాయలు 5,000 డీడీ చెల్లించి ఈ నెల 27వ తేదీ సాయంత్రం 4 గంటలలోపు రెవెన్యూ విభాగంలో పేరు నమోదు చేసుకోవాలని తెలిపారు. వచ్చిన దరఖాస్తుల్లో 28వ తేదీ మున్సిపల్ కార్యాలయంలో బహిరంగ వేలం వేయడం జరుగుతుందని వివరించారు. ఇందుకు సంబంధించిన నిబంధనలను మీడియాకు వెల్లడించారు.
Tandur పురపాలక సంఘం నందు క్రితంలో చికెన్ మటన్ వేస్ట్ తీసుకొని సేఫ్గా డిస్పోజ్ చేయడానికి వేలం నిర్వహించడం జరిగింది. ఆ వేలము మార్చి వరకు ఉంది ఇంకా, కానీ పూర్తి స్థాయిలో డబ్బులు కట్టలేనందువల్ల ఆ వేలంను రద్దు చేస్తూ తిరిగి వేలంను వేయడం జరుగుతుంది. ఇది ఓపెన్ ఆక్షన్ ద్వారా చేయబడుతుంది. దీంట్లో భాగంగా 5,000 రూపాయలు మనకు నాన్ రిఫండబుల్ డిపాజిట్, అంటే తిరిగి ఇవ్వలేము, 5,000 రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక 1 ల్యాక్ రూపీస్ డిపాజిట్ కూడా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ టెండర్ రాని వాళ్లకు ఆ 1 ల్యాక్ రూపీస్ కూడా రిటర్న్ చేయడం జరుగుతుంది. అండ్ 5,000 మాత్రం రిటర్న్ చేయడం జరగదు. ఇది డీడీ ద్వారా కానీ క్యాష్ ద్వారా కానీ మా దగ్గర డిపాజిట్ చేయొచ్చు. ఇది 27th రోజు 4 గంటల లోపు ఇది చేయాలి. 28th రోజు 11 గంటలకు మున్సిపల్ కార్యాలయం వేలం నిర్వహించబడుతుంది, ఓపెన్ ఆక్షన్ ద్వారా నిర్వహించబడుతుంది. కాబట్టి చికెన్ మటన్ వేస్ట్ తీసుకునే ఎవరైతే ట్రాన్స్పోర్ట్ చేస్తూ సేఫ్గా డిస్పోజ్ చేసే కంపెనీల నుంచి, గుర్తింపు పొందిన కంపెనీల నుంచి వాళ్ళు సేఫ్గా డిస్పోజ్ చేస్తున్నట్టు కానీ, మీరు ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఉన్న వసతులు కానీ, ఇంతకుముందు మీకున్న ఎక్స్పీరియన్స్ కానీ, ఇవన్నీ సర్టిఫికేట్స్ ద్వారా మాకు బిఫోర్ డే 4 o'clock లోపల మా కార్యాలయంలో రెవెన్యూ సెక్షన్ నందు అందజేయవలసి ఉంటుంది. ఈ అందజేసిన వారికే ఆ రోజు వేలంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం గమనించి ప్రతి ఒక్కరు వ్యాపారస్తులు, దీనికి సంబంధించిన వ్యాపారస్తులు ఈ మీతో ఉన్న సర్టిఫికెట్లతో వేలంలో పాల్గొనవలసి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, టెండర్ అయిన తర్వాత కొంత డబ్బులు కట్టి మళ్ళీ కొంత డబ్బులు కట్టకుండా ఇబ్బంది పెడుతున్న అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి ఒకటేసారి డబ్బులు కట్టించుకోవడమా, లేదు మీకు వాయిదాల పద్ధతిన కావాలనుకున్నప్పుడు మీ ప్రాపర్టీస్ని మార్టిగేజ్, రిజిస్టర్డ్ మార్టిగేజ్ డీడ్ చేసుకొని ఇన్స్టాల్మెంట్స్ ఇస్తాం. లేకపోతే మాకు లాస్ట్ వరకు పూర్తి స్థాయిలో డబ్బులు కట్టకపోతే మళ్ళీ మధ్య మధ్యలో మాకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కండిషన్ తప్పకుండా వర్తిస్తుంది. ఎవరికి టెండర్ వచ్చినా పూర్తి స్థాయిలో డబ్బులు కడితే పూర్తి స్థాయిలో ఆర్డర్ ఇచ్చేస్తాము. డబ్బులు కట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇన్స్టాల్మెంట్లు కావాలి అనుకున్నప్పుడు మేము తప్పకుండా రిజిస్టర్డ్ మార్టిగేజ్ ప్రాపర్టీస్ను రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే మీకు ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ గమనించి మీరు అందరూ ఆక్షన్లో పాల్గొనగలరని కోరుచున్నాం. ఇటీ వేలము జనవరి 1 తారీఖు నుంచి 31 తారీఖు, డిసెంబర్ 31 తారీఖు వరకు ఒక సంవత్సరం పాటు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటీ విషయాన్ని గమనించగలరు.
అంబేద్కర్ను అవమానించడం తగదని బీఎస్పీ పార్టీ నేతలతో పాటు ప్రజా సంఘాల నేతలు అన్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. గురువారం బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరులో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అదేవిధంగా సిఐటియు, కేఎన్పిఎస్, పీడీఎస్ సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్ సాక్షిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరుస్తూ మాట్లాడిన అమిత్ షా అదే పార్లమెంట్ సాక్షిగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
विकाराबाद डिस्ट्रिक्ट के हेडक्वार्टर tandur कॉन्स्टिट्यूंसी में आज बहुजन समाज पार्टी की तरफ से ये प्रोटेस्ट किया जा रहा है। इसकी वजह है, कल पार्लियामेंट में हमारे गृह मंत्री यानी होम मिनिस्टर अमित शाह ने हमारे बाबा साहेब अम्बेडकर के बारे में गलत अल्फाज कहे हैं। ये ऐसे वक्त कहे हैं, बाबा साहेब अम्बेडकर की वजह से हमारा देश टिका हुआ है, क्योंकि उनके संविधान, उनके कानून, उनके दिए हुए आदर्श पर आज पूरी दुनिया भर चलती है। और इसी वजह से जो अमित शाह साहब ने ऐसे शख्स जो हिंदुस्तान की हिस्ट्री में गलत अल्फाज बोलने वाले ऐसा शख्स है जिनको इंटरमीडिएट और 12वीं का अंतर नहीं मालूम, वो आज जो मुकाम पर है उसकी वजह भी बाबा साहेब अम्बेडकर साहब के दिए हुए संविधान और उनकी आइन की वजह से आज इस मुकाम पर है। आज चलता फिरता आदमी भी अगर पॉलिटिक्स कर रहा है वो सिर्फ अम्बेडकर साहब की देने की वजह है। ये हमें याद रखना चाहिए। जो अल्फाज कल रफ अंदाज में, बुरे अंदाज में जो अमित शाह साहब ने कहे हैं उसको वापस लिए तक हम ये प्रोटेस्ट जारी रखेंगे। आज बहुजन समाज पार्टी की तरफ से हमारे हेडक्वार्टर की आदेश पर हम लोग यहाँ पर अम्बेडकर साहब को दूध से नहलाकर इस बात का प्रूफ दे रहे हैं कि अम्बेडकर साहब की दी हुई जो हमारे आदर्श है, जो हमें लेसन है, उसी की वजह से हम लोग आज इस देश को चलाने में कामयाब है। मैं अपनी तरफ से बात कहना चाहूँगा, जो अमित शाह साहब ने कल जो अल्फाज कहे हैं उसको जल्द से जल्द सॉरी के तहत वापस ले लें, लेकर दोबारा सम्मान के साथ अम्बेडकर साहब को उसका सम्मान करें। शुक्रिया। जय अम्बेडकर।
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఈరోజు tandur పట్టణంలో ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, సామాజిక సంఘాల ఆధ్వర్యం లోపట మరి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి బడుగు బలహీన వర్గాల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి స్వేచ్ఛను కల్పించి మనిషిని మనిషిగా గుర్తించే విధంగా ఈ సమాజంలో మరి మనిషిని మనిషిగా తీర్చిదిద్దిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈరోజు సాక్షాత్తు పార్లమెంటులో అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమని సంబోధించాడంటే అంబేద్కర్ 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 అని మళ్ళీ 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 ప్రస్తావిస్తూ ఉంటారు ఈ దేశంలో. మరి ఆ పేరును ప్రస్తావించే బదులు దేవుని పేరును ప్రస్తావిస్తే స్వర్గానికో నరకానికో పోతారు కదా అని అంబేద్కర్ని అవమానిస్తూ నిండు పార్లమెంటులో మరి ప్రస్తావించిన సందర్భం అనేది నిన్న జరిగినటువంటి విషయం దేశం మొత్తం చూశారు. అయ్యా అమిత్ షా గారు, స్వర్గం మీద నరకం మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు పోయి మళ్ళీ ఈ దేశానికి తిరిగిరా అని మేము ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాం. ఆ వ్యాఖ్యలను వెంటనే వెనకకి తీసుకోవాలి. యావత్ దేశ ప్రజలందరికీ మీరు ఇమీడియట్లీ క్షమాపణ చెప్పాలి బహిరంగంగానే ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే ఒకవేళ ఆ రోజు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో అణగారిన వర్గాల ప్రజలందరూ కూడా ఏమైపోయేవాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ. అయ్యా, ఇప్పటికైనా దేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు, యువకులు, యువత అందరూ కూడా ఆలోచించి మరి ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం లోపల మనువాదాన్ని ముందుకు తీసుకొని వచ్చి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను ఒకటి ఒకటి కాలరాస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ప్రశ్నించిన వాళ్ళపైన రకరకాల అబద్ధపు కేసులు పెట్టి మేధావులను జైల్లో ఉంచుతూ రకరకాల ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూట్లు పడుతూ ఉన్నారు. మీకు నిజమైనటువంటి చిత్తశుద్ధి ఈ దేశం మీద ఉంటే, ఈ దేశం పైన నిజమైన ప్రేమ ఉంటే, ఈ దేశంలో ఉన్న ప్రజలపైన మీకు నిజమైన ప్రేమ ఉంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో సూచించినటువంటి హక్కులు ఉన్నాయో, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏవైతే పౌరులకు హక్కులు కల్పించాడో, ఏదైతే మరి పేద బడుగు బలహీన వర్గాలకు చెందాల్సినటువంటి హక్కులను కల్పించారో వాటిని సరైనటువంటి విధంగా అమలు చేయండి. అప్పుడు మేము ఈ యొక్క దేశం మీద ప్రేమ ఉందని మేము నమ్ముతాం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ అప్పారావు. కానీ మీరు ఈరోజు మట్టి చేయాలని, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి మధ్యలో చిచ్చులు పెట్టాలని చూస్తున్న పరిస్థితి కనబడుతూ ఉన్నది. ఈ దేశంలో ఉన్న
హోంమంత్రి ఏదైతే కేంద్ర మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ని అవమానపరిచిన వ్యాఖ్యలు చేయడము వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ మంత్రి కేంద్ర మంత్రి పదవి నుంచి వెంటనే అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఒక రాజ్యాంగ పుణ్యాన అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ భిక్ష వలన ఈరోజు మీకు పదవి ఇచ్చి పార్లమెంట్లో పోయి అదే అంబేద్కర్ని అవమానించే విధంగా మాట్లాడమంటే చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎన్నో కుట్రాలు కుతంత్రాలు చేసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఏదైతే తొలగించాలని చెప్పి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని చెప్పి ఈరోజు బహిర్గతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ప్రధానమంత్రి ఆనాడు ఎన్నికల ముందు అంబేద్కర్ ఫోటోని ఏదైతే ఫోటో ముందు పెట్టుకొని ఈరోజు ఏదైతే అంబేద్కర్ ఫోటోని పెట్టుకొని ఓట్లాడుకున్నటువంటి బీజేపీ పార్టీ ధర్మం పేరు చెప్తూ ఈరోజు ప్రజలందరినీ హిందువులందరినీ దగా చేస్తుంది అని చెప్పి ప్రజలు మర్చిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకోసం అంటే ఆ రోజు ఓటు హక్కు కల్పించింది అంబేద్కర్ గారు, ఈ రోజు ఓట్లాడుకొని గెలిచింది బీజేపీ పార్టీ. మరి అలాంటి పార్టీ పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారు ఆ రకంగా అంబేద్కర్ కి అవహేళనగా మాట్లాడితే ఆ వెంటనే ఆ యొక్క మంత్రిని బర్తరఫ్ చేయవలసినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి పార్లమెంటుది, ప్రధానమంత్రి అని, ఆ పార్టీది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకోసం అంటే కులం పేరుతో, మతం పేరుతో ఈ రోజు దాడులు, దౌర్జన్యాలు మేధావుల మీద, లేకపోతే దళితుల మీద, మహిళల మీద చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ధర్మం అని చెప్తున్నారు, మళ్ళీ ఏ ధర్మం ప్రకారం ఆ వ్యాఖ్యలు చేస్తున్నారు? మళ్ళీ ఏ ధర్మం మిమ్మల్ని గెలిపించింది? అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ మీ అందరిగిట ఎన్నికల ముందు ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మంత్రి పదవి అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దేశంలో బీజేపీ దగా చేస్తుంది ధర్మం పేరుతో అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీలు, అగ్రకులంలో ఉన్నటువంటి పేదలందరి గిట్ట గమనించవలసినటువంటి అవసరం ఉంది. ధర్మాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేసేదంతా దగా అని చెప్పి, రాజ్యాంగాన్ని కూల్చాలని చెప్పి, రాజ్యాంగాన్ని తీసేయాలని చెప్పి కుట్రలు అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందుకే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రకులంలో ఉన్నటువంటి పేదలందరూ 95% ఉన్నటువంటి ప్రజానికని హక్కులను కానీ వాళ్ళ యొక్క ఏదైతే మనోభావాలను దెబ్బతీసే విధంగా ఏదైతే అమిత్ షా గారు మాట్లాడారో ఆ యొక్క వ్యాఖ్యలను వెనకకు తీసుకొని ఏదైతే అంబేద్కర్ కు క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ రాజ్యాంగం పార్లమెంటు సాక్షిగా ఆయనకు క్షమాపణ చెప్పాలి. వెంటనే అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ లో ఉన్నటువంటి పెద్దలందరినీ గిట్ట ఆయనను వెంటనే బహిష్కరించాలని చెప్తూ పార్లమెంటు పదవికి ఏదైతే ఆయన మంత్రి పదవికి వెంటనే బర్తరఫ్ చేయకపోతే దేశవ్యాప్తంగా ఇలాంటి అల్లకొల్లాలం సృష్టించేటటువంటి మంత్రులు ఉంటే ఈ దేశంలో ఏదైతే విచ్ఛిన్నానికి దారితీస్తుంది. కాబట్టి అలాంటి మంత్రులను గిట ఒక్క క్షణం గిట ఉండనీయకుండా వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా, మేధావులుగా, విద్యార్థి
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.